ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో అసలు ఏం జరుగుతోంది? కౌశిక్ రెడ్డి గాంధీల మధ్య అసలు గొడవ ఎందుకు మొదలైంది? Assembly public accounts committee chairman గా serilingampally MLA అరికపూడి గాంధీని నియమించడంతో వివాదం రేగింది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఆయనకు పిఎస్సి పదవి ఎలా ఇస్తారని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. ఈ క్రమంలోనే తాను బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నానని బుధవారం అరికపూడి గాంధీ చెప్పడం, MLA గా గాంధీ బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్న పక్షంలో గురువారం ఉదయం 11 గంటలకు ఆయన ఇంటికి వెళ్లి గులాబీ కండువా కప్పి ఆయన ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తానని MLA పాడి కౌశిక్ రెడ్డి ప్రకటించడం ఆగ్నికి ఆజ్యం పోశాయి. ఈ నేపథ్యంలో గురువారం ఉదయమే హైదరాబాద్ నగరం కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. గాంధీ ఇంటికి వెళ్లేందుకు బయటకు వచ్చిన కౌశిక్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. ఆయనను అరెస్టు చేసేందుకు వాహనం కూడా సిద్ధం చేశారు. ఈ సమయంలో కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్న పక్షంలో ఆయనను శుక్రవారం kcr వద్దకు నేనే తీసుకెళ్తానని కౌశిక్ రెడ్డి ప్రకటించారు. మరోవైపు కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించిన అరికపూడి గురువారం మధ్యాహ్నం 12 గంటలకు తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని ప్రకటించారు. దీంతో MLA గాంధీ తన ఇంటికి వస్తే పార్టీ కండువా కప్పి మంగళ హారతులతో ఘన స్వాగతం పలుకుతానని కౌశిక్ ప్రకటించారు. బీఆర్ఎస్ మహిళా విభాగం నేత పావని గౌడ్, మరికొందరు మహిళలు మంగళ హారతులతో సిద్ధమయ్యారు. ఇక గాంధీ నివాసానికి వస్తానని కౌశిక్ రెడ్డి చేసిన ప్రకటనతో గురువారం ఉదయం నుంచే గాంధీ నివాసం వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం 7 గంటల నుంచి పలువురు కార్పొరేటర్లు, అనుచరులు గాంధీ నివాసానికి చేరుకున్నారు. ఉదయం 11 గంటల లోపు కౌశిక్ రెడ్డి తన ఇంటికి రాకపోతే తానే కౌశిక్ నివాసానికి వెళ్తానని అరికపూడి గాంధీ అనౌన్స్ చేయడమే కాకుండా చెప్పినట్టుగానే 12 గంటల సమయంలో పెద్ద సంఖ్యలో అనుచరులతో కలిసి భారీ కాన్వాయ్తో కౌశిక్ నివాసానికి బయలుదేరారు. పోలీసులు కౌశిక్ రెడ్డి ఉంటున్న నివాసం సముదాయం గేట్లు మూసివేసిన గాంధీ అనుచరులు పైనుంచి లోనికి దూకారు. గేట్లు తెరుచుకొని కౌశిక్ రెడ్డి ఇంటి వైపు దూసుకెళ్లారు. అప్పటికే కౌశిక్ రెడ్డి అనుచరులు కూడా అక్కడ ఉండడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఈ క్రమంలో గాంధీ అనుచరులు విధ్వంసానికి పాల్పడ్డారు. పోలీసులు ప్రేక్షకుల్లా వ్యవహరించారని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. దాడి విషయం తెలిసిన వెంటనే బీఆర్ఎస్ నేతలు పెద్ద సంఖ్యలో కౌశిక్ నివాసానికి చేరుకున్నారు. మాజీ మంత్రులు harishrao, సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్, వేముల ప్రశాంత్ రెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు, MLAలు పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఇంకొందరు ముఖ్య నాయకులు కౌశిక్ రెడ్డిని పరామర్శించారు.
కౌశిక్ నివాసంలో భేటీ అయ్యారు. కానీ ఈ గొడవ మొత్తం తెలంగాణలోని రైతు భరోసా మరియు రైతు రుణమాఫీని తప్పుదోవ పట్టించేందుకే చేస్తున్నారని కొంతమంది బీజేపీ నాయకులు చెప్పడంతో ఈ గొడవ ఇంకే విధంగా పోతుందో అని తెలంగాణ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రతిరోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ అంశాలపై ఏ పార్టీకి మొగ్గు చూపకుండా నిజం నిజంలా చెప్పడానికి మీ ముందుకు వస్తున్నాం. కాబట్టి మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాం.